హాయ్ అండి, welcome back to my channel. ఇవి రవ్వతో చేసిన గులాబ్ జాములు అండి. మనం గులాబ్ జామున్ ప్యాకెట్ తెచ్చి చేస్తూ ఉంటాం కదా, నేనైతే రవ్వతో చేస్తున్నారు కదా అని యూట్యూబ్లో చూశానండి. ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశాను. దీని రివ్యూ అయితే నేను లాస్ట్లో చెప్తానండి. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకుని అందులో ఘీ వేసుకున్నాను. ఘీ వేసుకున్న తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక హిందీ ఛానల్లో చూసి చేశాను అనమాట. ఇది 3 టేబుల్ స్పూన్ల ఘీ యాడ్ చేసుకున్న తర్వాత 1.5 కప్పు మిల్క్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. 1.5 కప్పు పాలు అయితే యాడ్ చేసేసుకున్నాను ఇందులో. ఫస్ట్ ఒక కప్పు వేసుకుని తర్వాత ఇంకొక కప్పు అయితే యాడ్ చేసేసుకున్నాను ఘీలో. పాలేమీ మరగాల్సిన అవసరం లేదండి, మామూలుగా కొంచెం సైడ్స్ నుంచి పొంగు వస్తే సరిపోతుంది, ఎక్కువ మరిగించాల్సిన అవసరం ఏమీ లేదు. సో తర్వాత ఇందులో నేను ఇంకొక హాఫ్ కప్ కూడా వేసేసుకుంటున్నాను. చూసారు కదా, 1.5 కప్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక కప్పు ఉప్మా రవ్వ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో చూడండి, ఉప్మా రవ్వ అయితే యాడ్ చేసేసుకున్నాను కదా. యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ యాడ్ చేసుకుంటే మనకి ఉండ కట్టేస్తుంది. నేను చాలా జాగ్రత్తగా చేశానండి, ఇది ఉండ కడుతుందని కొద్ది కొద్దిగా అయితే యాడ్ చేసేసుకున్నాను. చూడండి, ఇలా అయితే కొద్దిగా వేసుకుంటూ రవ్వ మొత్తం యాడ్ చేసేసాను అనమాట ఇందులో. ఇప్పుడు పాలు కొంచెం మనం రవ్వ ఒక కప్పు తీసుకుంటే పాలు 2 కప్పులైనా తీసుకోవచ్చండి. నేనైతే 1.5 కప్పు తీసుకున్నాను. 2 కప్పులు అయితే సరిపోతుంది కరెక్ట్గా. తర్వాత మళ్ళీ యాడ్ చేసుకున్నాను నేను ఒక హాఫ్ కప్పు. ఈ రవ్వ అనేది మనకి ఎక్కడ ఉండకట్టకుండా బాగా మంచిగా మనకి ఈ పాలన్నీ రవ్వనైతే అబ్జర్వ్ చేసేసుకుని రవ్వ మొత్తం మంచిగా ఉడికిపోవాలండి, మెత్తగా సాఫ్ట్గా అయిపోవాలి. అప్పుడే మనకి గులాబ్ జాములు అనేవి సరిగ్గా వస్తాయి అన్నమాట. సో చూడండి, ఇలా అయితే మంచిగా కలిపేసుకుంటున్నాను నేను. ఇలా ఒక స్పాచులా అయితే తీసుకోండి, అప్పుడే మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో చూసారు కదా, ఇలా అయితే రవ్వ అనేది రెడీ అయ్యింది. ఇప్పుడు దీన్ని చల్లారబెట్టుకోవద్దండి, గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూలు అయితే గులాబ్ జామున్ అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. సో చూసారు కదండి, ఇలాగైతే నేను బాగా ఒక 5 మినిట్స్ ఒత్తాను దీన్ని, మనకి చపాతీ పిండిలాగా రావాలని చెప్పి. సో చూడండి, చాలా ఎక్కువసేపు అయితే ఒత్తుకున్నాను. తర్వాత ఇది ఇలా అయితే రెడీ అయింది. దాన్ని రెడీ అయింది కదా ఇప్పుడు. సో దీన్నైతే నేను గులాబ్ జామున్ లాగా ప్రిపేర్ చేసేసుకున్నాను. చూడండి, చాలా బాగా వచ్చాయండి గులాబ్ జాములు.
చాలా పర్ఫెక్ట్గా ఎక్కడ క్రాక్ కూడా రాలేదన్నమాట. అంత బాగా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఒక కప్పు రవ్వకి మనకైతే ఎక్కువే అవుతాయండి గులాబ్ జామున్లు. చూడండి, ఇప్పుడైతే అన్నీ ఇలాగే కొంచెం పెద్ద సైజులోనే, మీ ఇష్టం, పెద్దవైతే పెద్దవి, చిన్నవైతే చిన్నవి రెడీ చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ సైజ్ తీసుకుని అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి గులాబ్ జాములు ఎక్కడ క్రాక్ అనేది రాకుండా. ఒకవేళ పిండి అనేది పొడిగా అయిపోతే ఇంకొంచెం పాలు యాడ్ చేసుకోండి, ఏం ప్రాబ్లం అయితే ఉండదు. సో చూడండి, ఇలా అయితే అన్నీ నేను రౌండ్గా ఎక్కడ అసలు క్రాక్ రాకుండా మంచిగా అయితే రోల్ చేసేసుకున్నాను. బాల్స్ని సరిగ్గా వచ్చాయండి, క్రాక్ కూడా లేదు. తర్వాత వీటిని చూడండి, అన్నీ రెడీ చేసుకున్న మీకైతే చూపిస్తాను నేను. చూడండి, ఇలాగైతే ఇన్ని అయ్యాయి అనమాట నాకు ఒక కప్పు రవ్వకి. ఇలా అయితే రెడీ చేసేసుకున్నాను. ఇవి గోరువెచ్చగా ఉన్నప్పుడే రెడీ చేసుకోవాలండి ఇలాగా. వీటిని అయితే కాసేపు పక్కన పెడదాం. ఇప్పుడైతే పాకంకి రెడీ చేసుకుందాం. ఒక కడాయి తీసుకుని స్టవ్ వెలిగించుకోండి. కడాయి పెట్టుకుని దాని మీద స్టవ్ మీద ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకున్నానండి, పంచదార. ఒక కప్పు షుగర్కి 2 కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. మీ ఇష్టం, 2 అయినా యాడ్ చేసుకోవచ్చు, 3 అయినా యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే 3 కప్పులు యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఇందులో ఇలాచీ అయితే యాడ్ చేసుకున్నాను. ఒక 3 ఇలాచీలు అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత మనకి పాకం ఏమీ రానవసరం లేదు, కొద్దిగా పంచదార కరిగి ఆయిల్ స్టిక్కీ స్టిక్కీగా మనకి చూడండి ఉంటుంది, ఆ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. అలా వస్తే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు గులాబ్ జామున్ పాకం అనేది. మనం పాకం తీయాల్సిన అవసరం అయితే ఏం లేదు. సో చూడండి, ఇందులో నేను కొద్దిగా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆప్షన్ అండి, ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే గులాబ్ జామున్ ఫ్రై చేసుకోవడానికి చిన్న కడాయి పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులో ఇవైతే ఫ్రై చేసేసుకున్నాను, మంచి కలర్ వచ్చేలాగా. చూడండి, ఇవి కలర్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, గులాబ్ జామున్ లాగే సేమ్ ఉన్నాయి కదా, ఎవరికి తెలీదు చెప్పే వరకు, అంత బాగున్నాయి చూడ్డానికైతే. కానీ తినడానికైతే చాలా చండాలంగా ఉన్నాయన్నమాట, అస్సలు బాగా రాలేదు. నేను తప్పుగా చేశాను లేకపోతే అది అలాగా ఫేక్గా పెట్టారో నాకైతే తెలియదు, కానీ నేను ట్రై చేయాలనిపించింది, ట్రై చేశాను. అన్నీ బాగానే చేశాను, కానీ ఏంటో మరి చూడ్డానికి ఇంత చక్కగా ఉన్నాయి, గులాబ్ జామున్ లాగే ఉన్నాయి. అందుకే కంటికి నచ్చిన ప్రతిదీ మనమైతే చూసిన వెంటనే బాగుందని చెప్పేయకూడదు, ట్రై చేస్తేనే కదండి ఏంటనేది తెలుస్తుంది. నేనైతే ట్రై చేశాను, అన్నీ పర్ఫెక్ట్గానే చేశాను, బాగానే చేశాను. కానీ ఎందుకు పాకం అసలు లోపలికే వెళ్ళలేదండి. పాకం చల్లారిన తర్వాతే వేసాను, అయినా సరే వెళ్ళలేదు. అది నేను ఆ వీడియో కూడా చూపిస్తానండి. నేను చూశాను, ప్రెస్ చేసి గట్టిగా బాల్స్ అయితే గట్టిగా ఉన్నాయి, ఎవరికైనా కొడితే దెబ్బ కూడా తగులుతుంది, అలా రెడీ అయ్యాయన్నమాట. ఎందుకు హార్డ్ అయిపోయాయో అర్థం కాలేదు నాకైతే. సో మీరు ట్రై చేయండి నచ్చితే. అలాగే మీరు పర్ఫెక్ట్గా చేస్తే నాకైతే కామెంట్ చేయండి. నేను ఏదైనా మిస్టేక్ చేసుంటే నాకు అర్థమవుతుంది కదా, లేక ఎవరికైనా ఇలా జరిగితే వాళ్ళైనా నాకైతే కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.